అయితే ఇగో ఇయాల మన కుబీర్ మండలంలోని పెద్దపాడే ఉన్నది కదా, గా పెద్దపాడేకు ఇగో ఇయాల మన ఎమ్మెల్యే రామారావు పటేల్ గారు వెళ్ళి అక్కడ ఇగో హాస్పిటల్ను ఓపెన్ చేసిండ్రన్నమాట. అవు, అదే పల్లె దవాఖానా అంటారు కదా, గా పల్లె దవాఖానను ఇలా ఓపెన్ చేసిండ్రు సారు. ఇక ఆడ పోయి ముందుగల్లా ఆ పల్లె దవాఖానను చూసిండ్రు. చూడంగానే ఆడ మంచిగా ఫస్ట్ క్లాస్ ఎక్దమ్ క్లీన్ తోటి ఆడ డాక్టర్ రూము, మెడిసిన్ రూము, అదేవిధంగా ఆడ పరీక్ష చేయడానికి, రక్త పరీక్ష చేయడానికి ల్యాబు, యోగా చేయడానికి యోగా హాలు, ఈ విధంగా అన్ని సదుపాయాలతో కూడినటువంటి ఆడ పల్లె దవాఖానను ఇనాగ్రేషన్ చేయడానికి ఇలా మన రామారావు పటేల్ గారు అక్కడ వచ్చిందన్నమాట. ఇక ఆడ రాగానే కుబీర్ మండలంలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ ఇగో ఈ విధంగా పెద్ద మొత్తంలో వచ్చి సార్కు స్వాగతం పలికిండ్రు. ఇక సార్కు స్వాగతం పలకంగానే సార్ కొబ్బరికాయ ఆడ ఇగో పలగొట్టి ఇగో ఈ విధంగా శిలాఫలకాన్ని ఆడ ఇనాగ్రేషన్ చేసిండ్రన్నమాట. అయితే దాదాపు 16 లక్షల రూపాయలతోటి ఈ పల్లె దవాఖానను ఆడ చాలు చేసిండ్రు. ఇక సార్ ఆడ రిబ్బన్ కట్ చేసి గిట్లా ముందుగల్లా ఇగో ఈ పల్లె దవాఖానలో అడుగు పెట్టిందన్నమాట. ఇక అడుగు పెట్టిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఏదైతే డాక్టర్ కూర్చుండే రూమ్ ఉంటుందో ఆ డాక్టర్ కూర్చుండే రూమ్ను కూడా ఆడ డాక్టర్ తోటి రిబ్బన్ కట్ చేపించి ఇక ఆడ లోపల ఎంట్రీ అయ్యి ఇగో పూజా కార్యక్రమాన్ని నిర్వహించిందన్నమాట. ఇక ఆడ ఉన్నటువంటి మన లక్ష్మీమాత, సరస్వతి, అదేవిధంగా దేవుళ్ళకు ఈ విధంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి ఇక ఆడికెళ్ళి డాక్టర్ రూమ్లో పోయిండ్రు. ఆ డాక్టర్ రూమ్లో ఇగో డాక్టర్ గారు ఇగో సార్కు ఆడ సాధారణంగా ఈ విధంగా శాలువతో సన్మానం చేసిండ్రన్నమాట. ఇక ముందుగల్లా ఆడ సార్ తోటే బోనిగి స్టార్ట్ అయిందన్నమాట. ముందుగల్లా ఇక సారే ఆడ బీపీ చెక్ చేసుకున్నాడన్నమాట. ఆడ డాక్టర్లు ఇగో ఈ విధంగా కొత్తగా వచ్చినటువంటి మిషన్లో ఇగో బీపీ చెక్ చేసి నార్మల్గా ఉన్నది సార్ అని చెప్పేసిండ్రు. ఇక అంతటితోటే సార్ ఆగలేదు. ఇక ఆడ సన్మానాలు అయినాక ఒకసారి రక్త పరీక్ష కూడా చేసుకుందాము, మరి షుగర్ కానీ ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూసుకుందామని ఆడ సార్ ఈ విధంగా చెక్ కూడా చేసిండ్రన్నమాట. ఇక వచ్చినటువంటి అతిథులకు అందరికీ సన్మానం చేసిన తర్వాత సార్ కాడ రక్త పరీక్ష కూడా ఈ విధంగా ఆడ చేయడం జరిగిందన్నమాట. ఇగో చూడుండ్లి, ఇగో గిట్లా ఇగో మిషన్ పెట్టి చూడంగానే ఆడ షుగరు, అదేవిధంగా ఇంకా బీపీ ఏమోనో ఆడ చూసిండ్రన్నమాట. ఇక ఆడికెళ్ళి ఇక సార్ గారితో పాటు DM and HO, అదేవిధంగా మన జిల్లా అధికారులు, డాక్టర్లు అందరూ ఈ కార్యక్రమంలో హాజరైన్లు. ఇక అంతేకాకుండా సార్ మన ఎమ్మెల్యే గారితో పాటు పార్డి మోహను, బౌడి విట్టలు, నాగేష్ సార్ గారు, అదేవిధంగా దత్తు, ఏషాల దత్తు గారు, మన గులాబ్ నాయక్ గారు, అదేవిధంగా తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ఇంత మంచి దవాఖానా ఈడ కట్టించినందుకు రామారావు పటేల్ గారికి మన పార్డి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ అక్కడ హర్షం వ్యక్తం చేసిండ్రన్నమాట. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్కి పోవాలంటే భైంసానే పోవాలా, ఇప్పుడు అందుబాటులో తెచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్పిండ్రు. కుబీర్ మండల స్పెషల్ ఆఫీసరు, పార్డి B special officer ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.